ప్రకాశం జిల్లా కంభం మండలం గుర్గా గ్రామంలో హత్యకు గురైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త గాలి బ్రహ్మయ్య మృతదేహాన్ని ఈరోజు దర్శి ఎమ్మెల్యే, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మార్కాపురం ఇన్ఛార్జి కందూరి నాగార్జునరెడ్డి సందర్శించి నివాళులర్పించారు.
కుటుంబ సభ్యులను పరామర్శించి హత్యకు గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. పార్టీ కుటుంబ సభ్యులకు అండగా ఉంటుందని తెలియజేశారు. ఈ సందర్భంగా మంచి కార్యకర్తను కోల్పోవడం దురదృష్టకరమని తెలియజేశారు. వీరి వెంట వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మొన్న రాత్రి దర్గా గ్రామానికి చెందిన గాలి బ్రహ్మయ్య అనే 24 సంవత్సరాల యువకుడిని అతి దారుణంగా చంపి యాసిడ్తో దాడి చేసి పెట్రోల్ పోసి చంపడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. బ్రహ్మయ్య మొదటి నుంచి కూడా మాతో పాటు మా పార్టీలో యాక్టివ్గా తిరిగేవాడు. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా యాక్టివ్గా ఉండేవాళ్ళు. గతంలో ఎప్పుడూ ఆ గ్రామంలో కానీ ఆ మండలంలో కానీ పరిస్థితులు ఎప్పుడూ లేదు. ఇటువంటి పరిస్థితులు దాపురించింది కాబట్టి నిజంగా చాలా భయంకరంగా గ్రామస్తులు కూడా అందరూ చాలా బాధపడుతున్నారు. ఈ ఎంక్వైరీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ డిఎస్పీ గారు కానీ ఎస్పీ గారు దృష్టిలో తీసుకెళ్లి ఈ ఎంక్వైరీ పూర్తిగా ఫేర్గా చేసి వాళ్ళ బాధితులను ఎమ్మటే శిక్షించవలసిందిగా మేము పూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మేము మా పార్టీ కార్యకర్త జరిగింది కాబట్టి వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతాం. వాళ్ళ కుటుంబానికి ఎప్పుడు అండగా ఉంటాం వైఎస్ఆర్సీపీ తరపున చెప్పి తెలియజేస్తున్నాం.